రెండు నలభై రెండు నలభై ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ఏమి లేరట సంఘంలో? మూర్ఖులగు తరము వారికి వేరైన సంఘం అంటే ప్రత్యేకించబడిన సంఘం. ఆదిమ సంఘం ప్రత్యేకంగా ఉంది. ఆమేన్ చెప్పాలి ఒకసారి. మీరు బైబిల్ చూడండి, మూర్ఖులగు తరము అన్న తర్వాత కింద రాయబడి ఉంటుంది ఒకటంకేసి వంకర తరం ఉందా? ఏ తరం? ఇప్పుడు ఆ సంఘంలో ఎవరు లేరు? వంకరోళ్ళు లేరు. మరి మన సంఘంలో ఎవడో ఒకడు ఉంటాడు వంకరోడు. ఆడు వంకరోడు మొత్తం అందరిని నాశనం చేసేస్తాడు. ఆ తరములో మూర్ఖులకు తరం వారికి ఎలాగుంది? వేరైన సంఘం అంటే ప్రత్యేకించబడిన సంఘం. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఆదిమ సంఘములో లోక సంబంధమైన ఆచారాలు లేవు. ఆదిమ సంఘములో లోక సంబంధమైన గొడవలు లేవు. లోక సంబంధమైన మాటలు లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే పరిశుద్ధమైన సంఘం. స్తోత్రం చెప్పండి. ఆదిమ సంఘం క్షేమంగా ఉండడానికి గల కారణం లోక సంబంధమైన ఆలోచనలన్నీ లేవు అక్కడ. చూస్తున్నారా నా వైపు? ఒక ఆయన అనుకున్నాడట, రాత్రి పండుకునేటప్పుడు సంఘం ఎక్కడుందబ్బా అనుకున్నాడట. సంఘం ఎక్కడుంది అనుకుంటే తెల్లారేటప్పటికి రిజల్ట్ వచ్చిందట. అమ్మయ్యా సంఘం లోకంలో ఉంది అనుకున్నాడట. బాగానుంది, లోకంలో ఉంటుంది కాబట్టి. మళ్ళా పడుకునేటప్పుడు అనుకున్నాడట, లోకం ఎక్కడుంది అనుకున్నాడంట. తెల్లారేటప్పుడు రిజల్ట్ ఏంటి తెలుసా? సంఘంలో ఉందట. ఇప్పుడు మీ అడుగుతున్న ప్రశ్న, లోకంలో సంఘం ఉండటం క్షేమమా, సంఘంలో లోకం ఉండటం క్షేమమా? మీకు అర్థం కాలేదేమో. నావా నీటిలో వెళ్ళటం క్షేమమా, నీరు నావలో వెళ్ళటం క్షేమమా? నావ నీటిలో ఎంత దూరమైనా వెళ్ళొచ్చు కానీ నీరు మాత్రం నావలోనికి. లోకంలో సంఘం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు కానీ లోకం మాత్రం సంఘంలోనికి రాకూడదు. కానీ ఆచారాలు, సెంటిమెంట్లు, ముహూర్తాలు సంఘంలోకి వచ్చేస్తున్నాయి. సంఘంలో పరిశుద్ధ వివాహం అని పేరు పెట్టుకుంటున్నారు. పరిశుద్ధంగానే జరుగుతుంది. పాస్టర్ గారు రిజిస్ట్రేషన్ చేసి బ్లెస్సింగ్ ఇచ్చి అలా బండి ఎక్కాడా, ఆర్కెస్ట్రా మారిపోతుంది, డ్యాన్సులు మారిపోతున్నాయి. దరిద్రం తెలుసా, పెళ్లి కొడుకు వేసేస్తున్నాడు డ్యాన్సు, పెళ్లి కూతురు. పరిశుద్ధ వివాహానికి విలువలేదుగా, విలువలేదుగా. సంఘంలో అలాంటివి ఉండకూడదండి. నేను సంతోషిస్తాను మా సంఘాన్ని బట్టి. మా సంఘంలో ముహూర్తాలు ఉండవు. పాస్టర్ గారికి ఏ రోజు ఖాళీ చూడండి అంటారు. పలానా రోజు ఖాళీ అంటే అప్పుడే ముహూర్తం. అది అమావాస్య కానివ్వండి, అది పౌర్ణమి కానివ్వండి, నథింగ్, ఎవడేం చూడ్డం.